ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అంతా స్వామివారి దయ వల్ల. ఇది వచ్చేసి తిరుమలకి వెళ్తున్న vlog అండి. ఎంతో ఇష్టంగా అలాగే చాలా నెలల తర్వాత స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి నీ దర్శన భాగ్యాన్ని ఎప్పుడు ప్రసాదిస్తావు, ఎప్పుడెప్పుడు మాకు మీ దర్శనాన్ని అందిస్తావు స్వామి అని ప్రతిరోజు అడగని రోజు కానీ లేదండి. సో ఎంతగా అంటే ఆర్తితో స్వామివారిని ప్రార్థిస్తే స్వామివారు ఏదో ఒక రోజు కరుణిస్తారంటారు కదా. సో అది ఈ రోజే అయింది. సో మాకు స్వామివారి దర్శన భాగ్యం అనేది ఆయన నుంచి మాకు లభించిందండి. మీరు రండి, మీకు నా దర్శనం అనేది అందిస్తాను అని స్వామివారు మాకు చక్కగా ఈ విధంగా అందించారండి. అప్పటికప్పుడు చాలా ఎంత సంతోషంగా ఉందంటే అసలు మాటల్లో అయితే నాకు చెప్పడానికి కూడా రావట్లేదండి. మాకు వెంటనే ఒక టూ త్రీ డేస్లోనే ఈ విధంగా స్వామివారి దర్శనం అనేది లభించింది. అయితే అసలు ఏమీ అనుకోకుండా, వద్దు అని అనుకోకుండా ఇంకా వెళ్ళిపోయాము. ఎన్ని పనులున్నా కూడా అన్నిటిని ఆపేసి వెళ్ళిపోయామండి. పిల్లలకు మధ్యలోనే ఎస్ఏ వన్ అనే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో వాటిని కూడా మాకు అనవసరం అనిపించింది. ఆయన పిలవడమే మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ మనల్ని పిలవరు. ఆయన కొండకి వెళ్ళాలి, అలాగే ఆయన దర్శన భాగ్యం అనేది మనకు కల్పించాలి అంటే ఆయన అనుగ్రహం ఉంటేనేనండి. సో అంతకు మించి ఇంకా ఏది ఎక్కువ కాదు అని అన్నదే నా అభిప్రాయము. సో ఈ విధంగా మేము బయలుదేరే ముందు బాగా ఎండగానే ఉన్నా చాలా వర్షం అండి, కుండపోతగా కురిసింది, అంతటి వర్షము. సో అలాంటి అంత వర్షంలో కూడా మేము వెళ్ళిపోయాము అలాగే నెమ్మదిగా నిదానంగా. ఇక్కడ చూడండి, ఎంటర్ అవ్వగానే స్వామివారి శేషాచలం కొండలు వచ్చేసి చూడండి, స్వామివారి ముఖమండలం అనేది కనిపిస్తుంది కదా. సో నాకు అది చూడగానే స్వామివారే కనిపిస్తున్నంత ఇదిగా ఉంటుందండి. అందరూ చెప్తూ ఉంటారు కదా స్వామివారి ముఖం కనిపిస్తుంది ఈ కొండలలో అని. నాకైతే ఎంత ఆనందంగా ఉందో మాటల్లో అయితే వివరించలేను. అంత చక్కగా స్వామివారిని చూస్తూ, స్వామి నువ్వు నన్ను దగ్గరికి రప్పించుకుంటున్నావా, పిలుచుకుంటున్నావా నన్ను అని అని చెప్పి ఎంత చాలా అండి, చాలా హ్యాపీగా అనిపించింది. సో మనము ఎలా అంటే మనము మన అమ్మమ్మలు తాతయ్యలు అలా అంటారు కదా, చాలా రోజుల తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత సంతోషంగా అనిపిస్తుందో అంత సంతోషంగా ఉంటుందండి. అంత హ్యాపీగా ఫీల్ అవుతాము. నేను ఎప్పుడు వెళ్ళినా నాకైతే అదే ఫీలింగ్ ఉంటుంది.
మాకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏ రోజులోనైనానండి ప్రతి నిమిషంలో ప్రతి సెకండ్లో కూడా మాకు ఎప్పుడు గోవిందుడే మాకు అండగా ఉన్నాడు, అండగా ఉంటాడు కూడా. సో మేము ఆయన పాదాలని అలాగే పట్టుకొనే ఉన్నామండి. మావన్నీ కూడా అంటే మా ఇంటి విషయాలు కానీ ఏదైనా కూడా మా పిల్లలు కానీ మా గురించి కానీ అన్నీ స్వామివారి పాదాల దగ్గరే వదిలేసాము. ఆయనే చూసుకుంటాడు, ఆయనే అన్నీ, ఆయనే అంతటా అని చెప్పి. సో మాకు ఏదైనా కూడా అంతా ఆయనేనండి. మా ఇంటి ఇలవేల్పు అని అంటారు కదా, మా ఇంటి ఇలవేల్పు, మా ఇంటి పెద్ద ఆయన కూడా ఆయనే. మా ఇంటి ప్రతి డెసిషన్ కూడా ముందుగా ఆయనకే, నా విషయంలో కానీ నా భర్త విషయంలో కానీ మా కుటుంబంలో కంపల్సరీ మేము ఏదైనా చేయాలనుకున్నా నేనైతే ముందుగా గోవిందకే ఫస్ట్ మాట్లాడతానండి. అంటే అనుకోవచ్చు గోవిందతో మాట్లాడడం ఏంటని, మన మనసుకు తెలుస్తుందండి. మనం ఎంతగా మమేకమైతే స్వామివారితో మనం మాట్లాడచ్చు, అలాగే స్వామివారి ఏదో మనకి చెప్పేది కూడా మనకు అర్థమవుతుందండి. సో ఆ విధంగా స్వామివారి అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ మనకు కలిగి ఉండాలంటే ఆయన పాదాలు మాత్రమే మనకు శరణు. ఇది వచ్చేసి మేము మనకి దసరా నవరాత్రులు అండి, స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కదా, స్టార్ట్ అవుతాయనగా టూ డేస్ ముందు వెళ్ళాము. ఎంత రద్దీగా ఉందంటే చాలామంది కొండ నిండా ఉన్నారు, అంతమంది ఉన్నారండి. ఇక్కడ చెకింగ్కి కూడా ఎంత ఎన్ని ఉన్నాయంటే కార్లు అన్నీ ఆగిపోయి ఉన్నాయి. సో చాలా స్లోగా జరిగింది ప్రాసెస్ కూడా. పైన చూస్తే మాత్రము ఎంత మంది ఉన్నారంటే ఆ రోజు క్యూలో ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువగా చాలామంది జనాలందరూ ఉన్నారు. భక్తులు అనేవాళ్ళు వేచి ఉండి చూశారు. మాకు విఐపి దర్శనం లాగా దొరికినప్పటికీ కూడా మేము కూడా కొన్ని గంటల పాటు వేచి ఉండాల్సినంత టైం అయితే పట్టిందండి. సో అంత రద్దీగా ఉంది. అంతే కదా, ఎంతైనా మన గోవిందుడిని దర్శించుకోవాలంటే ఆ మాత్రం ఉంటుంది కదా. మనం ఇంత జర్నీ చేసి వస్తాం కదండి ఎంతెంతో దూరం నుండి. ఈ అలిపిరి మెట్లు అంటే ఈ అలిపిరి దగ్గరికి రాగానే అదొక చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. అసలు ఇంత దూరం నుంచి వచ్చాం కదా, అబ్బా స్వామివారు అదిగో కనిపిస్తున్నారు ఇక్కడే, ఇదిగో కొండ దగ్గరకు వచ్చేసాము, ఆహా అసలు ఆ ఆనందమే వేరండి. ఎంత అసలు వర్ణించలేము తెలుసా. ఒక్కసారైనా నేనైతే అక్కడికి వచ్చినప్పుడు చెప్పులు తీసేసి మరీ దిగి నిలబడతానండి. నాకు అంత ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది. స్వామివారి స్వామి అనుగ్రహం ఇక్కడికి రాగానే, ఆ కొండ మీదికి రాగానే ఆయన అనుగ్రహించాడు అని మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా గోవిందా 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 అనుకుంటూ కొండపైకి అనేది వెళ్ళాము.
తిరుమల కొండ ఎక్కుతూ ఉన్నప్పటి నుంచి మనకి తిరుమల మళ్ళీ మొత్తం దర్శనం కానీ అన్నీ అయిపోయి దిగే వరకు మనకు కనిపించే ఆర్ వినిపించే గోవింద నామమేనండి. ఎక్కడ చూసినా గోవింద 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 అనుకుంటూ ఎంతోమంది భక్తులు వారి మనస్ఫూర్తిగా స్వామివారిని పిలుస్తూ ఉంటారండి. ఆ పిలుపులో ఎంతటి ఆనందం అనేది కనిపిస్తుందంటే అసలు అది వర్ణనాతీతమండి. అంత బాగా స్వామివారిని పిలుస్తూ ఉంటారు. నాకైతే నేను గోవిందా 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 అనుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి చెట్టులోను ప్రతి మొక్కలోనూ మునులు మునీశ్వర్లు ఎంతోమంది తపస్సు చేసుకుంటూ ఉంటారని స్వామివారి యొక్క గురించిన దాంట్లో విన్నానండి. చూసారుగా ఇక్కడ లైట్స్ కానీ అన్నీ, అంటే బ్రహ్మోత్సవాలకు ముందు టూ డేస్ అని చెప్పాను కదండి. ఇక్కడ వచ్చేసి ముందే అలంకరణలు ఇంకా కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. మొత్తము మీరు ఇక్కడ ఎప్పుడైనా తిరుమలలో దర్శించాలి అంటే కన్నులకి ఆ వైకుంఠ కలియుగ వైకుంఠం అంటారు కదా, అంటే మన కన్నులు కూడా సరిపోవు అనేలాగా మీరు ఏ రోజు చూడగలుగుతారంటే స్వామివారి బ్రహ్మోత్సవాలలో. అలాగే వైకుంఠ ద్వార దర్శనం టైం ఉంటుంది కదండి, వైకుంఠ ఏకాదశి, ఆ సమయంలో ఈ భాగ్యం అయితే నాకు టూ ఇయర్స్ బ్యాక్ అయితే మాకు దక్కిందండి వైకుంఠ ద్వార దర్శనము. ఆ సమయంలో వెళ్ళామండి. ఆహా, తిరుమలని చూస్తే రెండు కళ్ళు కాదు కదా, వెయ్యి కళ్ళు కూడా ఉన్నా కూడా మనకి సరిపోదు. అసలు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపించిందోనండి. ఆ మొత్తం కూడా అసలు ఆ వైకుంఠ ద్వార దర్శనం టైంలో స్వామివారి గుడి మొత్తం కూడా లైట్లతో, అలాగే పువ్వులండి మనం ఎక్కడా చూసి ఉండము, అన్ని రకాల పూలు, అన్ని రకాల ఆకులు, పూలు అన్నిటితోనూ చక్కగా ఎంత బాగా అలంకరించి ఉంటారో అసలు చూస్తే మీకు రెండు కళ్ళు కూడా సరిపోవండి. అలాగే బ్రహ్మోత్సవాల టైంలో కూడా అంతే అందంగా అలంకరిస్తారు. అయితే ఇక్కడ చూడండి, స్వామివారి దగ్గర లోపలికి వెళ్తున్నాము. మాడవీధులు అంటారు కదా, సో మాడవీధుల్లోకి బయటే చెప్పులు వదిలేసి మనం మాడవీధులలో నడవాల్సి ఉంటుంది. ఈ మాడవీధులలో రాత్రిపూట చూడండి ఎంత బాగా ఉందో. నిజంగా వైకుంఠం అని అంటారు కదా, మనకి ఇది స్వర్గం అండి, స్వర్గానికి మించినది, అంత బాగా ఉంది. అసలు మనం అక్కడ వెదర్ని చూస్తే, మీరు తిరుమలని చూడాలంటే రాత్రిపూట చూడండి, మీ కళ్ళల్లో అసలు మీకు రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంది. అసలు పొగమంచా అవి మేఘాల అర్థమే కావు, మనకి పైనుంచి కిందకి వస్తుందండి పొగమంచు అనేది. ఎంత అందంగా ఉందో తిరుమల కొండ అనేది. నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి. చాలామంది తిరుమలకి వెళ్ళినప్పుడు వెళ్ళి రూమ్లలో ఉండిపోతారండి. అలా ఉండొద్దు. అలా ఉంటే మీకు ఏం తెలుస్తుంది? మన పిల్లల్ని తీసుకొని నైట్ చల చలి పుడితే ఒక స్వెటర్ వేసుకొని వద్దాము, ఒకసారి బయటికి తీసుకురండి. తీసుకొని వచ్చి ఇదిగో ఇది గుడి, ఇక్కడ ఇలా ఉంది, ఇలా ఉంటుందమ్మా అని కాసేపు పిల్లల్ని కూడా గుడి దగ్గర కూర్చోబెడితే అక్కడ ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని. స్వామివారి గుడి చుట్టూరు కూడా మీరు అసలు అక్కడ గమనిస్తే గోవిందనామమేనండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఎంత హ్యాపీగా అసలు అది వింటూ అసలు ఆ గాలి ఎంత బాగుంది, స్వామివారి దగ్గరే ఉండిపోవాలి, ఇక్కడే ఉంటే ఎంత బాగుంటుంది, గోవిందా గోవిందా అనుకుంటూ ఎంత సంతోషం అనిపించిందో. మేము ఆ రోజు సాయంత్రం వెళ్ళేసరికి చీకటి పడిందండి, తొమ్మిది అలా అయింది పైన కొండకి వెళ్ళేసరికి. సో అందువల్ల మాకు ఇక్కడ వరాహ స్వామి దర్శనం అయితే అవలేదు. అయితే ఇక్కడ తిరుమలలో ముందుగా మనము వరాహస్వామి దర్శనము అయిన తర్వాత మాత్రమే మనము మన వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ వరాహస్వామి దర్శనానికి సంబంధించిన టైమింగ్స్ అనేది ఐదు నుంచి సాయంత్రము తొమ్మిదింటి వరకు ఉంటుందండి. అలాగే శుక్రవారం అయితే మాత్రము సిక్స్ థర్టీ మార్నింగ్ అనేది సిక్స్ సిక్స్ థర్టీ నుంచి నైన్ వరకు ఉంటుంది నైట్. అయితే ఇక్కడ ముందుగా స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత వరాహస్వామిని దర్శించుకుని తర్వాత వెంకటేశుని దర్శనానికి వెళ్తే మనకి ఈ మొత్తము అంటే మనం ఇక్కడికి వచ్చాం కదా తిరుమలకి, ఈ క్షేత్రాన్ని దర్శించిన ఫలితము అలాగే వెంకటేశ్వర స్వామి కృప అనేది మనకి ఉంటుందండి. ఇదైతే స్వామివారే స్వయంగా వరాహస్వామి వారికి చెప్పిన మాట అండ్ ఇచ్చిన మాట అండి. సో తప్పకుండా మీరు వెళ్ళిన ప్రతిసారి ముందుగా వరాహస్వామి దర్శనాన్ని కంపల్సరీ చేసుకోండి. నాకు తెలిసి చాలామంది ఆ లేదు టైం లేదు మనకి, ఆ రేపే దర్శనము స్వామికి ఈ టైంలోనే దర్శనం ఉంది, ఇవి కాదండి. మీరు వెళ్ళాలి ఈ టైంకి అని అనుకున్నప్పుడు ముందుగా వరాహస్వామి దర్శనం అవుతుంది, అవ్వాలి, అయిన తర్వాతనే మనం వెంకటేశుని దర్శనానికి వెళ్ళాలి అని ముందుగానే ఒక టైంని ప్రిపేర్ చేసుకొని ఆ టైంకి వెళ్ళేలాగా చూసుకోండి. లేదంటే మీరు వెళ్ళినా ఆ ఫలితం అనేది ఉండదు అని గట్టిగా చెప్తున్నారు మన పూర్వీకులు కానీ ఏవైనా శాస్త్రాలు కానీ అలాగే ఉన్నాయి. కాబట్టి మనము ఎంతో కష్టపడి స్వామివారి పిలిస్తేనే కదండి అక్కడికి వెళ్తున్నాము. అన్ అలా వెళ్తున్నప్పుడు మనకు అందులో ఉన్న కొన్ని చిన్న చిన్నవి పట్టించుకోవాలండి. చిన్న చిన్నవి మనకి తెలిసినవే పెద్దవి అవుతాయి. సో కాబట్టి అక్కడ చెప్పిన ఆ చిన్నది స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత వెళ్తే మనకి కూడా స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే ఇక్కడ ఈ పుష్కరిణి ఎంత బాగుందో, స్వచ్ఛమైన నీళ్ళండి, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇది స్వామివారి రథము. మనకి రథోత్సవాలు అనేవి బ్రహ్మోత్సవాల కోసము ఇవన్నీ రథాలని రెడీ చేశారండి. మొత్తం కూడా మాడవీధుల్లో మొత్తం పెయింట్స్ వేసి చక్కగా రంగులతో ముగ్గులు అన్నీ అలికి పెట్టారండి. స్వామివారి గుడి చుట్టూ కూడా లైటింగ్స్తో చక్కగా అలంకరణలు చేశారు. అయితే మనకి బ్రహ్మోత్సవాల టైంలో మొత్తం కూడా లైట్స్ అనేవి అన్నీ ఆన్ చేస్తారు. చాలా బాగుంటుందండి. అయితే ఇది మాకు రాత్రి ఒకటి ఆ టైం అనుకుంటానండి. చాలా లేట్గానే వెళ్ళాము, అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం వరకు. అయితే అక్కడే కూర్చున్నాము స్వామివారి ఎదురుగా, గుడి ఎదురుగా కూర్చొని కాసేపు అలా కూర్చొని స్వామివారి నామస్మరణ చేసుకుంటూ అలా చూసుకుంటూ ఎంతమంది భక్తులు, ఎంతమందిని రప్పించుకుంటున్నాడు ఈ వెంకటేశ్వర స్వామి నా గోవిందుడు అని అనుకుంటూ స్వామివారితో మనసులో కాసేపు మాట్లాడుకుంటూ స్వామి స్వామి గోవింద గోవింద అనుకుంటూ అలా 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 కాసేపు అక్కడే గడిపి ఆ తర్వాత రూమ్కి వెళ్ళామండి. ఈ విధంగా నేను వీడియో తీసుకోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఇది వచ్చేసి నాకు జ్ఞాపకాలండి. ఈ జ్ఞాపకాలు అనేవి నేను పదిలంగా ఉంచుకోవాలనుకుంటున్నాను. మనం ఉన్నా లేకపోయినా ఇదైతే ఉంటుంది కదా మన జ్ఞాపకంగా అని చెప్పి నేను తీసుకున్న వీడియోస్ అండి ఇవి. సో అందుకోసం మాత్రమేనండి. సో నాకెంతో సంతోషాన్ని కల్పించే ఈ సంతోషకరమైన ఈ సమయాన్ని నేను ఈ విధంగా క్లిక్ చేసుకుంటున్నాను. సో దీన్ని మీకు కూడా షేర్ చేద్దాము, స్వామివారిని ఒకసారి మీకు కూడా చూపిద్దాము అన్న విషయంతో ఈ విధంగా తీసుకున్నానండి. నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో, ఎంతో హ్యాపీగా ఉంటుందండి. కంపల్సరీ అంటే మనకి ఏదైనా పాజిటివ్గా ఉంది లేదా నెగిటివ్గా ఉంది, లేదు మీకు కష్టంగా ఉంది లేదా సుఖంగా ఉంది, ఏ సమయంలోనైనా స్వామివారిని ఒక్కసారి తలుచుకోండి. మీ బాధ కానీ దానికి సంబంధించిన ఏ దేనికి సంబంధించిందైనా ఒక్కసారి స్వామి మీకు ఖచ్చితంగా చూపిస్తారండి, మార్గాన్ని చూపిస్తారు. అదైతే ఉంటుంది. మాకైతే ఎప్పుడు మా సంతోషంలోనూ మా దుఃఖంలోనూ ఎప్పుడూ మాకు తోడుగా ఉన్నది మా వెంకటేశ్వరుడు మాత్రమే. ఆయన పాదాలని మేము పట్టుకొని ఉన్నాం కాబట్టి ఆయన మాకు ఎప్పుడూ రక్షణ కల్పిస్తూనే ఉంటాడు. ఆయనే చూసుకుంటాడండి. నేను అన్నీ కూడా ఆయన పాదాల వద్దనే వదిలేశాను. ఆయనదే, ఆయనే దిక్కు, ఆయనే చూసుకోవాలి ఏదైనా కూడా. అది మా సంతోషం కావచ్చు, మా దుఃఖం కావచ్చు, మా బాధ కావచ్చు, మా సుఖం కావచ్చు, ఏదైనా కావచ్చండి. సో ఇది ఒక్కటైతే నేను నమ్ముతాను, మనల్ని మాత్రం కాపాడేది ఆ గోవిందుడు మాత్రమేనని.
అయితేనండి ఇక్కడ చూసారు కదా, మనకి రాత్రిపూట ఎంత టైం అయినా కూడా స్వామివారికి పాపం నాకు అదే అనిపిస్తుంది. స్వామివారిని భక్తులు ఎంతో మంది వస్తుంటారు, స్వామికి ఎక్కడ టైం ఉందో పాపం రెస్ట్ తీసుకోవడానికి కూడా లేదు అని అనిపించింది నాకు. అయితే ఆ తె-, తెల్లవారుజామునండి మార్నింగ్ సిక్స్కి వచ్చామండి ఇలాగా స్వామివారి పుష్కరిణి దగ్గరికి. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే మనకున్న పాపాలు కానీ అన్నీ పోయి చక్కగా స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం కంపల్సరీ ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేయాలి. అయితే ఈ పుష్కరిణిలో ఎవరు కూడా సబ్బులు షాంపూలు యూజ్ చేయకూడదండి. మనము ఇంటి దగ్గరే, అంటే మేము రూమ్ ఉంది కదా, రూమ్లో ఆల్రెడీ స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ రెండోసారి మునిగి ఇక్కడ ఆ వస్త్రాలను అవి చేంజ్ చేసుకొని తర్వాత దర్శనానికి అనేది వెళ్ళామండి. సో ఇక్కడైతే మూడు మునకలు అయితే వేసుకొని వెళ్ళాము. పిల్లలు అది ఫస్ట్ టైం అండి, చెప్పాలంటే పిల్లలతో అయితే ఫస్ట్ టైము. పిల్లలకి తెలీదు, ఎప్పుడు కూడా పుష్కరిణికి అయితే తీసుకురాలేదు. అలాగే సో నాకు కూడా తెలిసిన తర్వాతనే ఈసారి కంపల్సరీ పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాతే వెళ్ళాలి అని నేను గట్టిగా పట్టుపట్టాను. లేకపోతే నార్మల్గా ఏదో రూమ్లలో స్నానం చేసామా, వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నామా అన్నట్టుగానే ఉండేది. సో అది కాదు అని చెప్పి నేనైతే ఈసారి నుంచి ప్రతిసారి కూడా పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాతనే స్వామివారి దర్శనానికి వెళ్ళాలని నేనైతే నిర్ణయించుకున్నానండి. ఈ విధంగా ఒక మూడు మునకలు అనేది వేసేసుకొని స్వామివారిని గోవిందా గోవిందా అనుకొని తర్వాత మేము చక్కగా వరాహస్వామి దర్శనానికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ మీరు పుష్కరిణి వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకు సాయంత్రం వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు మాత్రమే మనకి ఓపెన్ ఉంటుందండి. అలాగే కొన్ని కొన్ని సమయాలలో పుష్కరిణి అనేది క్లోజ్ అయి ఉంటుంది. అది కూడా ఏంటంటే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అలాంటి సమయాలు ఉంటాయి కదండి, కొన్ని విశేషమైన ఉత్సవాలు, స్వామివారికి చక్ర స్నానాలు అని చెప్పి ఇలాంటి వాటిల్లో మనకి పుష్కరిణి స్నానం అనేది చేయనివ్వరండి. ఎందుకంటే స్వామివారి ఈ మొత్తం పుష్కరిణి కూడా క్లీన్ చేసేదానికి ఆ కొన్ని రోజులు అనేది ఆ మనకి పుష్కరిణి స్నానం అనేది చేయనివ్వరు. ఆ సమయంలో తప్ప మిగిలిన ఏ రోజైనా కూడా మనం పుష్కరిణిలో స్నానం చేయొచ్చు. అలాగే అంగప్రదక్షిణం అనేది ఉంటుంది కదండి. అంగప్రదక్షిణాలు చేసే వాళ్ళు తప్పనిసరిగా రాత్రి ఒంటి గంట లేదా పన్నెండింటి వరకు ఆ టైంలో కంపల్సరీ పుష్కరిణి అనేది ఓపెన్ చేస్తారంటే ఇక్కడ స్నానం చేసి ఆ తర్వాతనే మనము అంగప్రదక్షిణాలు అనేది చేయాలండి. ఇదైతే కంపల్సరీ, ఇది ఒక రూల్ అండి. ఎవరైనా చేయాలి అంగప్రదక్షిణాలు స్వామివారికి అన్నప్పుడు రాత్రి ఒంటి గంటప్పుడు లేదా పన్నెండింటికి కంపల్సరీ వచ్చి ఇక్కడ స్నానం అనేది ఆచరించాలి ఈ పుష్కరిణిలో. ఆ తర్వాత మాత్రమే వెళ్ళి అంగప్రదక్షిణ లైన్లో నిలబడాలి. ముందుగా ఆడవాళ్ళని పంపించిన తర్వాత అంగప్రదక్షిణకి, ఆ తర్వాత మగవాళ్ళని అంగప్రదక్షిణలకి పంపిస్తారంటండి. ఇదైతే నేను ఇక్కడ కనుక్కున్నాను. సో ఈ విధంగా మీరు అంగప్రదక్షిణకి టికెట్స్ ఏవైనా బుక్ చేసుకున్నా మీరు కంపల్సరీ ఇక్కడికి వచ్చి మీరు స్నానం ఆచరించి వెళ్ళండి. అయితే ఇక్కడ మనకి చాలా చాలా నేర్చుకోవాల్సినవి, తెలుసుకోవాల్సినవి ఉన్నాయండి. మీకు ఇక్కడ ఎలాంటి సేవలైనా ఆర్జిత సేవలు అంటారు కదా, అవి కావాలి అని అనుకున్నప్పుడు మనకి ఇక్కడ టికెట్స్ అనేవి ఉంటాయండి. అంటే ఎలా అంటే లక్కీ డిప్ ద్వారా మనల్ని మనం పరీక్షించుకోవచ్చు. అంటే స్వామివారి అనుగ్రహం అనేది ఉంది అంటేనే ఇక్కడ దాకా వస్తాము. అలాగే ఇంకా ఏవైనా సేవలు అంటే స్వామివారి కళ్యాణోత్సవం కానీ, లేదంటే అర్చన కానీ, లేదంటే ఆ స్వామివారి తోమాల సేవ, ఇలాంటి సేవలు ఉన్నాయి కదా, ఈ సేవలన్నింటినీ కూడా మనము ఇక్కడ లక్కీ డిప్ అనేది వేసుకోవచ్చు. అది కూడా మనకి కాంప్లెక్స్ రోడ్ అంటారు కదండి, ఆ ఎక్కడ అంటే షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ ఉంటాయి చూడండి, అక్కడ అనేది ఆ, ఉంటుంది. నేను దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో కూడా ఆల్రెడీ పెట్టానండి ఇంతకు ముందు. ఒకసారి మీకు కావాలంటే చెక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళి మీరు మీ లక్కీని అంటే మీ లక్ని పరీక్షించుకోవచ్చు. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా శ్రీవారి కళ్యాణోత్సవానికైతే వేస్తాము. అది స్వామివారి అనుగ్రహం అయితే ఉంది అని అనుకుంటాము. మేము ఇప్పటికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే స్వామివారికి కళ్యాణోత్సవం అనేది జరిపించామండి. అది చాలా ఆనందంగా అనిపిస్తుంది. అయితే ఈసారి మాత్రం సమయం అనేది లేదు కాబట్టి ఆ సేవ అనేది మేము నిలిపివేసాం. అంటే మేము వెళ్ళలేదండి, ఆ లక్కీ డిప్ అనేది వేయలేదు. అప్పటికే టైం కూడా క్లోజ్ అయిపోయింది. యాక్చువల్గా దీనికి టైమింగ్స్ అనేవి ఉంటాయండి లక్కీ డిప్కి. Morning ten ten thirty or eleven eleven నుంచి ఈవినింగ్ ఫోర్ లోపేనండి. పదకొండు నుంచి నాలుగు గంటల లోపు మాత్రమే మీరు వెళ్ళి లక్కీ డిప్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సిఆర్ఓ కాంప్లెక్స్ ఏదో అంటారు కదండి, సిఆర్ఓ సిఆర్ఓ ఆఫీస్ లాగా. సో అక్కడ వచ్చేసి మనకు లక్కీ డిప్స్ అనేది వేస్తూ ఉంటారు. దీనికి నేను ఒక వీడియో కూడా పెట్టానండి, షార్ట్ వీడియో, తిరుమల సేవలు అని చెప్పేసి. ఒకసారి కావాలంటే ఆ షార్ట్ వీడియోని ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలాగా స్వామివారి దర్శనం అయితే అయింది. పిల్లలకు కావలసినవన్నీ చిన్న చిన్నవి ఏవో కొనిచ్చామండి. అలాగే నేను కూడా ఈసారి కొంచెం చిన్న షాపింగే చేశాను. అంటే ఎప్పుడో ఒకసారి కదండి, నేను ఇక్కడ తిరుమల ఏదైనా, తిరుమలే కాదు ఎక్కడైనా శ్రీశైలం కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు కంపల్సరీ అక్కడ గాజులు కానీ లేదా మనకి సంబంధించిన ఏదైనా కొనుక్కొని వస్తానండి. అదేంటంటే అదొక నాకు ఒక సాంప్రదాయంగా మారిపోయింది. అంటే స్వామివారి దగ్గర గాజులు కొనుక్కొని వచ్చాను అని అదొక గుర్తుగా ఉండిపోతుంది కదా. సో అందుకోసం అనేది నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. సో ఈసారి కూడా నేను ఈ విధంగా నాకు కావాల్సినవి చిన్న చిన్నవి కొనుక్కొని వచ్చాను. అలాగే పిల్లలు కూడా కొనుక్కున్నారు. అయితే మనకి కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా వెళ్తామో, కొండ దిగి వచ్చేటప్పుడు అంతకన్నా దుఃఖంగా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే స్వామి ఏంటి అంటే మమ్మల్ని వెళ్ళిపోమంటున్నావా, అప్పుడే వెళ్ళిపోతున్నాం కదా, మాకు కుదరలేదు స్వామి, ఏంటి నీకోసం నీ దగ్గర ఒక టూ డేస్ అన్నా లేదు ఒక అంటే అంతే కదండి, మనకేముంది ఒక సెలవులు అనేవి ఉండవు, ఉన్న ఒక్క రోజే ఉంటుంది. వెళ్ళినా కూడా అక్కడ గబగబా వెళ్ళామా, స్వామి వారిని దర్శించుకున్నామా, వచ్చేసామా, ఇంతేనండి. ఎంత హడావిడిగా ఉంటుందండి. సరే వెళ్ళాము క్యూ లైన్లో స్వామిని గోవిందా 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 అంటూ గోవిందని పిలుస్తూ చూస్తాము, కానీ ఒక్క సెకనేనండి అంతే. ఒక ఐదు సెకండ్లు కూడా స్వామివారిని సరిగా చూసామో లేదో కూడా అనిపించదు. సో అలా చూసిన వెంటనే నెట్టేస్తూ ఉంటారు. సో అదైతే చాలా బాధగా అనిపిస్తుంది. అయితే చూసిన ఆ క్షణం మాత్రము గోవిందా అనుకుంటూ మనసు లోపల నుంచి మనకి ఒక ఆనంద బాష్పాలు అంటారు కదండి, అలాగా నాకు ఆ స్వామిని చూసి బయటకు వచ్చిన వెంటనే అలా అనిపించేసిందండి. కళ్ళలోంచి నీళ్లు కూడా తిరిగాయి, అంత హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఎంత బాధగా వచ్చానంటే అంత బాధగా వచ్చాను. సో ఇలాగేనండి ప్రతిసారి కూడా ఇంతే అనిపిస్తుంది. మీరు కూడా మీకు ఏదైనా బాధగా ఉంది లేదు ఏదైనా కానివ్వండి, స్వామివారి పాదాల దగ్గరే వదిలేయండి. నువ్వు ఉన్నావు కదా గోవిందా, నువ్వు చూసుకో, నువ్వే కదా చూసుకునేది. నేననేది అది గోవిందైనా కావచ్చు, అది మీరు కొలుచుకునే ఏ దేవుడైనా కావచ్చు, ఆయన శివుడే కావచ్చు, విష్ణువే కావచ్చు, ఎవరైనా శివుడికి విష్ణువుకి ఎటువంటి భేదం అనేది లేదండి. సో ఈయనని పిలిస్తే ఆయన పలుకుతారు, ఆయన్ని పిలిచినా ఈయన పలుకుతారు. సో అది అక్కడ అయితే మీ బాధ కానీ మీ సు సుఖం కానీ సంతోషం కానీ ఏదైనా స్వామివారికి వదిలేయండి. మీరు ఏ దేవుని నమ్ముతున్నారో ఆయనకు వదిలేయండి, ఆయనే చూసుకుంటారు కదా. సో మనం ఏదో పెద్ద అబ్బా ఇంత పెద్ద కష్టం వచ్చింది, అబ్బా ఎంత బాధ వచ్చింది, అవసరం లేదండి. మనకి ఏం జరగాలి, ఏం కావాలి అని అనుకుంటే అది ఆయన చేస్తారు కదా. మనకు మంచేదో చెడేదో మన తల్లిదండ్రులకు తెలియదా? అలాగే ఆయనకు కూడా అంతేనండి, ఆయనకు అన్నీ తెలుసు కదా. సో అలాగే ఆయనకే వదిలేయండి, ఆయన పాదాలే శరణు అని చెప్పి ఆయన పాదాలే పట్టుకోండి. ఆయన చెయ్యి ఒక చేతిని కిందికి చూపిస్తారు కదండి మనందరికీ, కుడి చేతిని. ఎందుకు? నేనున్నా కదరా పిచ్చి వాళ్ళారా, నా కాళ్ళు పట్టుకోండిరా, నన్ను చూడండి, నా కాళ్ళు పట్టుకోండి, నీకేం అవసరం లేదు అని స్వామి చెప్తూ ఉంటారు మనకి. సో అదొక సింబల్ కదా. సో స్వామి డైరెక్ట్గా మనకు చూపిస్తున్నారు, నువ్వేం బాధపడద్దు, నేనున్నా కదా అని. అలా చెప్పినప్పుడు మీకేంటండి? సో మనమందరం కూడా స్వామివారి పాదాల్ని పట్టుకొని ఓ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే ఈ మా జర్నీలో ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ సాంగ్ వచ్చింది కదండి మహావతార నరసింహలో. అసలు ఆ పాట నేను నార్మల్గా కూడానండి ఇంటిలో ఎన్నిసార్లు పెట్టుకొని విని కళ్ళంబడి నీళ్లు నాకు తెలియకుండానే కారిపోతూ ఉన్నాయండి. అంత అంత బాధగా అనిపిస్తుంది. ఎందుకో ఆ పాట ఎంత బాగా ఉందండి, అంత బాగా ఉంది. నా పిల్లలు కూడా అదే పాటని ఈ కారులో మొత్తం కూడా ప్లే చేసుకుంటూనే వచ్చారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, అదొక నామంగా జపం చేసుకుంటూ ఉన్నట్టే ఫీలింగ్ వచ్చిందండి. అంత బాగా అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సో ఈ విధంగా మా vlog అనేది ముగిసిందండి. చాలా సంతోషం అండి ఈ వీడియోని చూసినందుకు. Thank you అండి. ఎవరికైనా ఈ వీడియో అనేది మేలు చేస్తుందని అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.